రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఈరోజు మున్సిపల్ కార్మికుల సమస్యల మీద గతంలో ఎన్నో ధర్నాలు చేసి కార్మికుల యొక్క వేతనాలు ఆగిపోయినటువంటి వేతనాలు లెవెన్స్ పిఆర్సి ప్రకారం జీవో నంబర్ పదకొండు ప్రకారం పెరిగినటువంటి వేతనాలు ఏరియర్స్ ఆరు నెలల వేతనం ఆగిపోవడం జరిగింది. గతంలో ఆరు రెండు నెలల ఏరియర్స్ జీతం వేసి కడమ జీతం ఆపడం జరిగింది. ప్రధానంగా ఆగిపోయినటువంటి ఏరియర్స్ జీతం కార్మికులకు వెంటనే చెల్లించాలి. అదే విధంగా వాళ్ళను కార్మికులను గత ప్రభుత్వంతో ధర్నాలు చేసి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని ఎన్నో ధర్నాలు చేసినప్పటికీ గత ప్రభుత్వం ఎలాంటి స్పందన లేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ అసెంబ్లీ సమావేశాలలో ఇలా మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి లక్షలాది కార్మికులు తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళని వెంటనే ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వాళ్లకు గౌరవ సుప్రీంకోర్టు చెప్పినట్టు సమాన పనికి సమాన వేతనం ఇరవై ఆరు వేల వేతనం చెల్లించాలి. అదేవిధంగా విధులలో మరణించిన వారికి ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. అదేవిధంగా వాళ్లకు మురికిలో మునిగి మురికిలో తగిలినటువంటి కార్మికులకు హెల్త్ కార్డులు ఇలా అనారోగ్యంతో ఎంతో మంది మృతి చెందడం జరుగుతూ ఉంది. మేము గతంలో కూడా గత ప్రభుత్వానికి చెప్పడం జరిగింది, మున్సిపాలిటీలో ఇలా దుబ్బలో ధూళిలో పనిచేస్తున్నటువంటి మున్సిపాలిటీ కార్మికులకు హెల్త్ కార్డులు ఇవ్వాలి. అదేవిధంగా ప్రమాద బీమా సౌకర్యం ఇలా వాళ్ళ యొక్క విధులలో చనిపోయినటువంటి వాళ్ళకి ఇరవై ఐదు లక్షల ప్రమాద బీమా సౌకర్యం ఇవ్వాలనేది కూడా గత ప్రభుత్వంలో డిమాండ్ చేయడం జరిగింది. కానీ ఎలాంటి స్పందన లేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం జరగబోయే అసెంబ్లీ సమావేశాలలో ఈ యొక్క మున్సిపాలిటీ కార్మికులకు ఇరవై ఐ ఇరవై ఆరు వేల వేతనం సమాన పనికి గౌరవ సుప్రీంకోర్టు చెప్పినట్టు ఇరవై ఆరు వేల వేతనం చెల్లించాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. వారికి వాళ్ళ ఒక కుటుంబంలో ఎవరైనా ఉన్నటువంటి అర్హులైన వారికి వీళ్ళు మరణించినట్టుంటే విధులలో మరణించిన వాళ్ళకు వాళ్ళ కుటుంబంలో ఉద్యోగాలు ఇవ్వాలి. అదేవిధంగా వీళ్ళ ఒక ఏళ్ళు కావున సేవలు చేసి ఏంటంటే రిటైర్మెంట్ అయిపోయే వాళ్ళకు కూడా వాళ్ళ కుటుంబంలో ఒకళ్ళు ఉద్యోగంలోకి తీసుకొని వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇవ్వాలని ఏఐటీసీగా ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వీళ్ళ పక్షాన చొరవ తీసుకొని న్యాయబద్ధమైన ఆలోచన చేసి వీళ్ళని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని కోరుతా ఉన్నాం.